నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు.
నమస్కారం సార్.
నమస్తే అండి.
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి రాజీవ్ యువ వికాస్ పథకం కింద మన రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలంలో సబ్బండ వర్గాలు చాలామంది అప్లికేషన్లు పెట్టుకున్నారు. నిన్న లాస్ట్ 29వ డేట్ వరకు కూడా ఇంటర్వ్యూలు జరిగినాయి. దాని మీద యొక్క మీ స్పందన చెప్పండి సార్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల క్రమం జిల్లా కలెక్టర్ గారు మనం జిల్లాలో ఏ విధంగా ఇంటర్వ్యూస్ చేయాలి అని పలు సూచనలు ఇచ్చిన దాని క్రమము, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల క్రమము మనం కూడా ఇక్కడ రెవెన్యూ గ్రామం వారీగా మరియు గ్రామ పంచాయతీ వారీగా లబ్ధిదారులకు స్క్రీనింగ్ కొరకి నిర్ణీత తేదీలను నిర్ణయించాం. మన మండలంలో తంగళ్ళపల్లి మండలంలో 17వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు ప్రతిరోజు 350 మందికి తగ్గకుండా లబ్ధిదారులను స్క్రీనింగ్ కొరకి హాజరు కావాలని గ్రామ పంచాయతీ వారీగా, రెవెన్యూ గ్రామం వారీగా తేదీలను ముందస్తుగా ఇవ్వడం జరిగింది. అట్లాగే గ్రామ పంచాయతీలలో కూడా ముందస్తు టామ్ టామ్ చేసి లబ్ధిదారులందరూ కూడా ఒరిజినల్
సర్టిఫికేట్
దరఖాస్తులను తీసుకొని హాజరు కావడానికి వారు కూడా సూచించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇక్కడ మండల స్థాయి కమిటీ జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. మండల స్థాయి కమిటీ ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయంలో వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి పకడ్బందీగా స్క్రీనింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ స్క్రీనింగ్ 17వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు ఎలాంటి ఆటంకం లేకుండా, ఎవరికి ఇబ్బందులు లేకుండా కంప్లీట్ చేశాం. లబ్ధిదారులు అట్లాగే ప్రజాప్రతినిధులు కూడా సహకరించారు. జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా అధికారులు కూడా సమయానుకూలంగా ఆదేశాలు ఇవ్వడం వల్ల ఇంటర్వ్యూస్ని, స్క్రీనింగ్ని పకడ్బందీగా కంప్లీట్ చేశాం. కంప్లీట్ చేసిన దరఖాస్తులన్నింటినీ కూడా SBI బ్యాంక్కి సిబిల్ స్కోరు వెరిఫికేషన్ కోసం పంపించడం జరిగింది. Thank you.